జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని, ఆయన ఆశయాలు ఎంతో గొప్పవని, వీటిని ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పలువురు నాయకులు, వక్తలు తెలిపారు. కావలిలో జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం జరిగింది. ట్రంక్ రోడ్డులోని పూలే విగ్రహానికి రాజకీయాలకు అతీతంగా నాయకులు, వివిధ సామాజిక సంఘాల నాయకులు, ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్ అసోసియేషన్ సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా టీడీపీ, వైసీపీ పార్టీల కార్యాలయాలలో పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు గుండ్లపల్లి శివాజీ, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, ప్రైవేట్ కళాశాలల లెక్చరర్ల అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు రాజేంద్ర, వైకాపా నాయకులు గంధం ప్రసన్నాంజనేయులు, గుడ్లూరు మాల్యాద్రి మాట్లాడారు.
పూలే వర్ధంతి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలు సూచనలతో ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తదుపరి ట్రంక్ రోడ్లోని జ్యోతిరావు పూలే యొక్క కాంస్య విగ్రహానికి నివాళులర్పించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి మనం రెండు విషయాలు: అంటరానితనం, కుల వివక్ష మీద పోరాడినటువంటి సామాజిక కార్యకర్త జ్యోతిరావు పూలే గారు. 150 సంవత్సరాల క్రితమే కుల వివక్ష మీద, అంటరానితనం మీద మహిళలు కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఆ రోజున పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు గారు పూలే. ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి. ఆ రోజుల్లో కుల వివక్ష విపరీతంగా ఉండేది, అంటరానితనం ఉండేది, మహిళలు ఇంటికి పరిమితమైనటువంటి రోజులు. అటువంటి రోజుల్లోనే మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు పెట్టి మహిళలకు కూడా విద్య ఉండాలి, తద్వారా వాళ్ళు జ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో మహిళా ఉద్యమంగా ఆ రోజు చదువుకోవాలి ప్రతి మహిళ అని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి చదువు లేనప్పటికీ చదువు నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకు ఉపాధ్యాయురాలుగా ఆమె మిగతా మహిళలకు కూడా ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి మహోన్నత వ్యక్తిని తన గురువుగా చెప్పుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, రాజ్యాంగ నిర్మాత. ఆయన నా ఆశయాలు, నా ఆలోచనలు కూడా నేను జ్యోతిరావు పూలే గారి దగ్గర నుంచి తీసుకున్నాయని చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి మహోన్నతమైనటువంటి జ్యోతిరావు గారి పూలే విగ్రహానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడానికి తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలు కొనసాగిస్తామని ఇక్కడ ప్రతిజ్ఞ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఈరోజు మనం జ్యోతిరావు పూలే 93వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. జ్యోతిరావు పూలే ఆయన ఒక మహాత్మా అనే బిరుదు కూడా తెచ్చుకున్నాడు. ఈయన మహారాష్ట్రలో ఒక చిన్న కూరగాయలు అమ్ముకునే చిన్న నిరుపేద కుటుంబంలో జన్మించి ఆనాడే బడుగు బలహీన వర్గాలని అణగదొక్కుతూ ఉంటే ఒక ఉద్యమంలాగా తయారయ్యి ఒక ఉద్యమం స్థాపించి ప్రజల్ని బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళందరినీ ఒక ఉద్యమంగా తయారు చేసి ఆ రోజు ఈ బడుగు బలహీన వర్గాన్ని ఏమైనా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పోరాటం జరిపిన మహాయోధుడు. అదే రోజుల్లో మన మహిళలకి బాల్య వివాహాలు జరిగాయి. బాల్య వివాహాలు జరిగి తొందరలోనే భర్తలు చనిపోయి వితంతువులుగా మిగిలిపోయేవాళ్ళు. వితంతువులు మిగిలిపోయినప్పుడు వాళ్ళకి మళ్ళీ రెండో పెళ్లి చేయాలంటే అది పెద్దలు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఆ రోజుల్లోనే దాని మీద కూడా ఒక ఉద్యమం చేసి ఆ బాల్య వివాహాలను నిషేధించి ఆ విడోలు వితంతువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళా రెండవ పెళ్లి చేసి మహిళలు కూడా చదువు అవసరం అనే దాన్ని గుర్తించి ఆయన భార్యని సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా ఒక స్కూల్ స్థాపించి టీచర్గా చేసి ఆనాడే మహిళలకు చదువు నేర్పించి ఆ వ్యక్తి మహా వ్యక్తి. ఆనాడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఈయన గురువుగా భావించి ఒక గురువులాగా చేసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన మొత్తం ఆయన అడుగుజాడల్లో నడవడం జరిగింది. కాబట్టి మన అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు మహాత్మా జ్యోతిరావు పూలేని ఆశ్రమం తీసుకొని మామూలుగా బడుగు బలహీన వర్గాలకి ఏమైనా ముందుకు తీసుకురావాలి, వాళ్ళకంటూ ఒక రిజర్వేషన్ కల్పించాలి, రిజర్వేషన్ కల్పించి రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళకి కొంచెం ఎదుగుదల చూపించుకోవాలనే ఉద్దేశంతో ఆనాడు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఒక రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ రిజర్వేషన్ బట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలో నడుస్తూ బీసీలకు అణగారిన వర్గాలకు రిజర్వేషన్ని సంపాదనలో ఇస్తూ తెలుగుదేశం పార్టీ ఇప్పటికి కూడా బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అని నిరూపించుకోవడం జరుగుతుంది.
జ్యోతిరావు బాబా మహానుభావుడు. ఆయన్ని భారతీయులందరూ కూడా పూజించాల్సిన వ్యక్తి. అప్పట్లోనే ఈ సనాతన ధర్మం పేరుతోటి ఆడవాళ్ళని చదువుకోకుండా, చనిపోయిన భర్త చచ్చిపోతే మరలా వివాహం చేసుకోవడానికి అడ్డుపడతా ఉండే సనాతన ధర్మాన్ని ఆ రోజుల్లోనే జ్యోతిరావు పూలే గారు వ్యతిరేకించారు.
స్త్రీలకి చదువు నేర్పించే బాధ్యత తన సహధర్మచారిణి సావిత్రిబాయి పూలే ఈ దేశంలో మొట్టమొదటి పంతులమ్మ ఆమె మహిళలకి చదువు చెప్పిన గొప్ప వ్యక్తులు. అదేవిధంగా అస్పృశ్యతను, అంటరానితనాన్ని నిర్మూలించే దాంట్లో కూడా అప్పట్లో ఆయన తీవ్రమైన కృషి చేశాడు. చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్న అప్పటి నాయకులతోటి చాలా వాళ్ళు కర్రలు తీసుకొని తరుముకోవడం, వారి శ్రీమతిపై పేడ నీళ్లు కొట్టించడం, అలాంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్నా కూడా మౌనంగా భరించి ప్రజల కోసం, ప్రజలకు మంచి చేయాలా, వాళ్ళలో ఒక చైతన్యం తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే వాళ్ళు శ్రీకారం చుట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మాకు జ్యోతిరావు పూలే మా గురువు అని చెప్పిన సందర్భం మీరందరూ వినే ఉంటారు. అలాంటి ఉన్నతమైన వ్యక్తుల్ని స్మరించుకోవటం భారతీయులుగా ఒక మంచి సంస్కృతి. వారికి హృదయపూర్వక నివాళి అర్పిస్తా ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున. Thank you.
ఈరోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి మన మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఈరోజు వారి నివాసంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి జరుపుకున్నాము. జ్యోతిరావు పూలే గారు, వాళ్ళ భార్య గారైనటువంటి సావిత్రిబాయి పూలే గారు, వీళ్ళిద్దరు కూడా బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పోరాడిన వారు. అదేవిధంగా ఆ రోజుల్లో ఆడవారికి, స్త్రీలకు విద్య లేని రోజుల్లో వాళ్ళు విద్యను బోధించి ఒక పాఠశాలను స్థాపించి ఆడవారికి ఇళ్లలో నుంచి రాని రోజుల్లో విద్య అనేది వాళ్ళకి చెప్పకూడదనే ఆ రోజుల్లో ఉండే సిద్ధాంతాల్లో ఉన్న రోజుల్లో వాళ్ళు పాఠశాలని స్థాపించి స్త్రీలకు విద్యను అభ్యసించి మన సమాజంలో స్త్రీలకు కూడా గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంలో వాళ్ళు చేసినటువంటి వారు. అదేవిధంగా ఆ రోజుల్లో బాల్య వివాహాలు, అదే సతీ సాగానం అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా సాగానం చేసే రోజుల్లో కూడా వాళ్ళు వాటన్నింటిని కూడా వ్యతిరేకించి చేసినటువంటి వారు. కాబట్టి ఆయన ఈరోజు వర్ధంతి జరుపుకోవడం కూడా మనందరికి కూడా బడుగు బలహీన వర్గాలకి చాలా మంచిది. కాబట్టి రాబోయే మన ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఏంది, బడుగు బలహీన వర్గాలకు అమ్మఒడి, ఆసరా ఇటువంటి ఎన్నో పథకాలను స్థాపించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన పార్టీ అని మనందరం కూడా ఈ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ నాయకులు, అదేవిధంగా మా కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.